Welcome to Divyasri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు, విజయవాడ మధ్యలోని ప్రాపర్టీస్, రాజధానిలోని ప్రాపర్టీస్ మీరు అమ్మదలిచిన, కొనదలిచిన, ఎప్పటికప్పుడు రేట్లు వివరములు మీరు తెలుసుకోవాలనుకున్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది గుంటూరు విజయవాడ హైవే అండి. కాజా టోల్ ప్లాజా పక్కనే ఉన్న గుంటూరు విజయవాడ హైవే ఆనుకొని టోల్ ప్లాజాకి దగ్గరగా, అదేవిధంగా మీకు కనబడుతున్న కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసరికి నాగార్జున యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ కన్స్ట్రక్షన్స్. నాగార్జున యూనివర్సిటీకి పక్కనే మనకి రామకృష్ణ వెనుజుయా. ఇది ఎంట్రన్స్ అండి. మనకి ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మనకి కనపడేది వచ్చేసరికి IT towers, apartments. ఇందులో ఇవి వచ్చేసరికి IT towers అండి. పక్కనే అపార్ట్మెంట్స్. మనకి హైవేకి డైరెక్ట్ అప్రోచ్ రోడ్డు. ఈ అపార్ట్మెంట్స్ పక్కనే విల్లాస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఇది డైరెక్ట్గా హైవే రోడ్ అండి. ఇందులో రామకృష్ణ వెనుజుయాలో నాలుగు ఫేస్లు ఉన్నాయండి. మనకి ఫేస్ 1లో 204 గజాలు, తూర్పు పడమర రెండు రోడ్లు ఉంటాయి. మనకు తూర్పు ఫేసింగ్ వచ్చేసరికి నంబూరు వెళ్ళే మెయిన్ డొంక ఫేస్ అనమాట. పడమర 40 ఫీట్ రోడ్డు. ఈ వెంచర్లో మనకి ఫేస్ 1లో 204 గజాలు ఓపెన్ ప్లాటు అమ్మకానికి ఉన్నది. మనకి ఫేజ్ 3, ఫేజ్ 4లో విల్లాస్ ఉంటాయి. 2, 1లో ఓపెన్ ప్లాట్లు ఉంటాయి. ఈ వెంచర్ గురించి, ఈ ప్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ప్రజెంట్ ఈ ప్లాట్ వచ్చేసరికి మనకి 25,000 చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఏరియా మనకి నంబూరు వెళ్ళే డొంకకి దగ్గరగా ఆనుకొని ఉంటుంది ఈ లొకేషను. కనపడుతున్న గోడ వచ్చేసరికి మనకి నంబూరు వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇది ఈ బస్సు వెళ్ళే రూట్ వచ్చేసరికి మనకి నంబూరు వెళ్ళే రూట్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you very much.